శ్రీ గురుభ్యో నమః. Sri Shyamalaabhavishyavani YouTube ఛానల్కు స్వాగతం. గత ఎపిసోడ్లలో పంచభూతాల వర్ణన గురించి తెలుసుకున్నాం కదా. అయితే పంచభూతాలను పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి వాడు లేదా పంచభూతాల తత్వాన్ని అర్థం చేసుకున్నవాడు తానే విశ్వమని తెలుసుకుంటాడు. ఆ వ్యక్తి మరణానికి భయపడడు. ఎందుకంటే తాను దేంట్లో మర్జ్ కావాల్సిందో ఆల్రెడీ తానే అని తెలుసుకుంటాడు. ప్రపంచంలో ప్రతి క్షణము కదలిక, మార్పు, ప్రవర్తన అనేది జరుగుతూనే ఉంటుంది. ఈ మార్పునే మన ఋషులు కాలం అని పిలిచారు. కాలమే kali. kali అనేది కేవలం భయంకర రూపం కాదు, ఆమె సమయానికి ప్రతిరూపం. సృష్టి, స్థితి, లయ అనే మూడు చక్రాలు కాలంలోనే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి kali అనేది వినాశనం కాదు, వినాశనం ద్వారా కొత్త సృష్టి వచ్చే మార్పు శక్తి. ఇక ganapati. ganapati అనేది గణాలకు అధిపతి. గణం అంటే సమూహం, సంఖ్యలు, అణువులు, తత్వాలు అన్నింటినీ సూచిస్తుంది. సృష్టిలో ఎక్కడ చూసినా ganapati నియమమే కనిపిస్తుంది. కానీ మన శరీరంలోని గుండె కొట్టుకునే రిథం, మన శ్వాస తీసుకునే లయ, ఇంతేకాదు నక్షత్రాల గమనం కూడా ganapati ఆదేశించిన సంఖ్యా నియమాల ప్రకారమే జరుగుతుంది. కాలం అంటే మార్పు, ganapati అంటే ఆ మార్పులో ఉన్న క్రమం. ఈ రెండూ కలిసే సృష్టి కొనసాగుతుంది. kali లేకుంటే కదలిక ఉండదు, ganapati లేకుంటే ఆ కదలికకు లయ ఉండదు. సంఖ్యలు అనేవి కేవలం మనుషులు సృష్టించిన లెక్కలు కావు, అవి విశ్వానికి స్వరూపం. ఒకటి అంటే ఆదిశక్తి, శూన్యం అంటే అనంతం, తొమ్మిది అంటే సంపూర్ణత. ఈ సంఖ్యలే మనలో కూడా ప్రతిబింబిస్తాయి. ఏడు చక్రాలు, పంచభూతాలు, మూడు నాడులు, all numbers are hidden yogic secrets. ఉదాహరణకి మన శ్వాస ఒక నిమిషానికి పదిహేను సార్లు పీలుస్తుంది, ఒక రోజుకి ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇదే విశ్వగణితం. భారతీయ ఋషులు సంఖ్యలను మంత్రాలుగా చూశారు. ఓం అనేటువంటిది ఒకే ఒక అక్షరం, కానీ ఆ ఒక్కటే సమస్తం. ఒక్కటి నుండి అన్నీ వస్తాయి, శూన్యంలో అన్నీ లయమవుతాయి. ఈ సూత్రాన్ని kali మరియు ganapati రూపాలలో ప్రతిపాదించారు. ఈ రెండింటి లావాదేవీ లేకపోతే విశ్వం ఉండదు.
కాలం కదిలిస్తుంది, ganapati దానిని క్రమపరుస్తాడు. ఈ క్రమంలోనే మనిషి చైతన్యం విస్తరిస్తుంది. మన శరీరంలోని చక్రాలు పరిశీలించినా ప్రతి చక్రానికి సంఖ్యా సంబంధం కనిపిస్తుంది. మూలాధార చక్రం నాలుగు దళాలు, స్వాధిష్టానానికి ఆరు, మణిపూరానికి పది, అనాహతానికి పన్నెండు, విశుద్ధికి పదహారు, ఆజ్ఞకి రెండు, సహస్రారానికి వెయ్యి. ఇవి అన్నీ యాదృచ్ఛికం కాదు, ఇవి యోగ రహస్యం. సంఖ్యల ద్వారానే చైతన్యం పయనిస్తుంది. kali అంటే కాలం, ganapati అంటే గణన. ఈ రెండూ కలిసే సంఖ్యల శాస్త్రాన్ని, చైతన్యం యొక్క రహస్యాన్ని మన ముందు ఉంచుతాయి. అంటే విశ్వం ఒక సంఖ్యా యంత్రం లాంటిది. ప్రతి దేవత, ప్రతి తత్వం, ప్రతి శక్తి సంఖ్యల రూపంలోనే వ్యక్తమవుతుంది. ఇదే కారణంగా యోగులు సంఖ్యలతో ధ్యానం చేస్తారు, దేవతలను ఆవాహనం చేస్తారు. ఎందుకంటే సంఖ్య అనేది ఒక ద్వారం. ఇది మనల్ని భౌతికం నుండి సూక్ష్మానికి, సూక్ష్మం నుంచి పరమానికి తీసుకెళ్తుంది. అయితే ఒక ప్రశ్న మిగిలే ఉంటుంది. ఈ సంఖ్యల రహస్యం మన శరీరంలో ఎలా ప్రతిఫలిస్తుంది? మనలోని చక్రాలు మూలాధారం నుంచి సహస్రారం వరకు ఒక్కో చక్రం ఒక్కో నిర్దిష్ట సంఖ్యలో దళాలతో ఎందుకుంటుంది? ఆ దళాలు, ఆ సంఖ్యలు, ఆ శబ్దాలు, ఆ వేగాలు అన్నీ మన చైతన్య ప్రయాణానికి ఎలా దారితీస్తాయి? ఈ రహస్యం తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ తప్పక చూడాలి. సర్వేజన సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః.